Audio Jungle. Audio Jungle.
అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మదాయ శాఖామాత్యులు శ్రీమతి కొండా సురేఖ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఎన్టీఆర్ స్టేడియంలో ఓ ప్రైవేట్ ఛానల్ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ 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 విశ్వప్రసన్న తీర్థ స్వామి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో మంత్రి సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కోటి దీపోత్సవంలో పాల్గొనడం దివ్యానుభూతిని ఇచ్చిందని అన్నారు. కోటి దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనడం పట్ల మంత్రి సురేఖ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సీతారాముల వారి కళ్యాణంతో ఎన్టీఆర్ స్టేడియంలో మరో భద్రాచలం ఆవిష్కృతమైందని అన్నారు. నిర్వహించిన పూజా ఆంజనేయ స్వామి వారి సురేఖ పాల్గొన్నారు.
అనంతరం ఆంజనేయ స్వామి వారి.
రెండు వేల పన్నెండులో లక్ష దీపోత్సవంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆ తర్వాత కోటి దీపోత్సవంగా భక్తులకు ఆధ్యాత్మిక పరిమళాలు అందిస్తుందని మంత్రి సురేఖ అన్నారు. ప్రైవేట్ ఛానల్ ఆధ్వర్యంలో ప్రతి ఏడు లాగే ఈ ఏడు అత్యంత వైభవంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు ప్రైవేట్ ఛానల్ చైర్మన్ నరేంద్ర చౌదరికి మంత్రి సురేఖ అభినందించారు.